ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు revanthreddy గారు. ఏమా అంటే చెప్పు తీసుకొని కొడితే ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి teenmar mallanna అలియాస్ చింతపండు నవీన్. అయితే ఈయన తెలంగాణ రాష్ట్రంలో గత పాలనలో అంటే కేసీఆర్ ప్రభుత్వంలో ప్రశ్నించడానికి, అంటే ప్రజల తరఫున కొట్లాడడానికి, ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుగా, అంటే ఒక జెన్యున్ జర్నలిస్టుగా మనకు 2014 నుంచి 24 వరకు మనకు కనబడ్డాడు. అంటే చాలా శాటిలైట్ ఛానల్స్ కంటే కూడా ఏదైతే యూట్యూబ్ ప్లాట్ఫామ్గా ఉన్న ఈ క్యూ న్యూస్ ఆఫీస్కి జనాలు మాత్రం సమస్యల గురించి తండోపతండాలుగా వెళ్ళారు. అది అసలు క్యూ న్యూస్ ఆఫీస్ కాదు, ఒక కోర్టు మాదిరి జనాలు వెళ్ళారు. నిజంగా కూడా అక్కడ మల్లన్న సమస్యలు పరిష్కరించారు. ఇదంతా ఎప్పుడు తొలినాళ్ళలో. కానీ ఎప్పుడైతే మళ్ళీ రెండోసారి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిందో అప్పుడు ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఎప్పుడైతే తీన్మార్ మల్లన్నకు పదవికాంక్ష పట్టిందో అప్పటి నుండి teenmar mallanna ఒక జెన్యున్ జర్నలిజం పైన చిన్నగా ఫుల్ స్టాప్ పెట్టి చిన్న చిన్నగా పాలిటిక్స్ అంటే నథింగ్ బట్ పొల్యూషన్, ఆ కాలుష్యానికి అలవాటు పడ్డాడు. సింపుల్గా చెప్తా, ఫస్ట్ teenmar mallanna నినాదం ఏంటి? 7200. ఈ 7200 ఏంటి అని ఏ మీడియా ఛానలు, ఏ యూట్యూబ్ ఛానలు, ఆయన ఇంటర్వ్యూ చేసే పెద్ద పెద్ద ఛానల్స్ ఏబిఎన్ లాంటి వాళ్ళు చేసినా కూడా ఏం చెప్పిందంటే 7200 కిలోమీటర్లు నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నాడు. ఇంకొక దగ్గరికి వెళ్ళి 7200 మంది రాజకీయ నాయకుల చిట్టా, అవినీతి చిట్టా నా దగ్గర ఉంది, అది వెలికి తీస్తున్నాడు. ఇట్లా అసలు మొత్తం ఆ రోజు ఇంకా టీ షర్ట్లతో సహా 7200 స్లోగన్. ఆయన పక్కనున్న సుదర్శన్ కూడా 7200. అసలు దీని గురించి సభలు కూడా పెట్టారు. ఆ తర్వాత వచ్చినాక బీసీ నినాదం. అసలుకి రాష్ట్రంలో రెడ్డిలే ఉండరా, ఓసీలే ఉండరా, మన బీసీలకు రాజ్యాధికారం వద్దా, మన బీసీలు రాజ్యాధికారం కోసం కొట్లాడొద్దా, ఇంకెన్ని రోజులు ఈ ఓసీల చేతులేనా, మనకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు, పార్టీలకు అతీతంగా మన బీసీల అంతరం ఏకం కావాలి, మనం కొట్లాడాలి అని ఒక 6 నెలలు బీసీ నినాదం చేసిండు. ఆ తర్వాత చిన్న చిన్న కారణాల వల్ల కేసీఆర్ బొక్కలో దోసిండు. ఆ జైలుకు పోయినాక అప్పుడు బీజేపీ నేతలు ఎవరైతే ఉన్నారో ప్రస్తుత నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆ జైలు నుంచి విడిపించుకొని, అంటే ఈయన సతీమణిని ఏకంగా అమిత్ షా దగ్గరికి తీసుకెళ్ళడం, జైలు నుంచి తీసుకురావడం జరిగింది. అప్పుడు డైరెక్ట్ అఫీషియల్గా బీజేపీ కండువా కప్పుకుండు. బీజేపీ కండువా ఎప్పుడు కప్పుకుండు? జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ టైంలో మంచి ఫ్లోలో ఉన్నప్పుడు కేసీఆర్కు ప్రత్యామ్నాయం బీజేపీ అని ఈయన భావించినప్పుడు, teenmar mallanna అలియాస్ చింతపండు నవీన్ ఈయన భావించినప్పుడు అప్పుడు బీజేపీలో జాయిన్ కావడం జరిగింది 2019-20 ప్రాంతంలో అనుకుంటా. ఆ తర్వాత ఏమైంది, అక్కడ అనుకున్నంత రాలేదు. అరే ఈ పార్టీ వచ్చే అవకాశం లేదు, ఇది నార్త్లోనే ఉంది, సౌత్లో లేదనుకున్నాడు. ఏమనుకున్నాడు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు.
కాంగ్రెస్కి వచ్చి అప్పుడు ఒక్కరి మీదనే విమర్శలు, అది ఎవరంటే మన మేడ్చల్ మల్లారెడ్డి, పూల మల్లారెడ్డి, పాల మల్లారెడ్డి పైన విమర్శలు. ఎట్లయినా సరే మేడ్చల్లా ఎవ్వరు టికెట్ వేయకున్నా కూడా ఇండిపెండెంట్గా అయినా సరే మల్లారెడ్డి పైన నిలబడి ఆయన పైన గెలుస్తా అని. అంటే ఒక్కసారి చూడండి, 1-2 సంవత్సరాలలో ఎన్ని స్లోగన్స్ తోటి వచ్చిండో. మల్లారెడ్డి పైన ఈయన చేసిన వాక్యాలు ఏంటంటే, రాష్ట్రంలో ఎంతమంది పూలు అమ్ముతలేరు, ఎంతమంది పాలు అమ్ముతలేరు, నువ్వెందుకు ఇంత కోటేశ్వరుడు అయినావు, నువ్వెందుకు ఇన్ని స్కూల్స్కు, కాలేజెస్కు, ఇన్ని యూనివర్సిటీలకు హెడ్ అయిపోయినావు, కరస్పాండెంట్ అయిపోయినావు, మరి మిగతా పాలు అమ్ముకునేటోళ్ళు పూలు అమ్ముకునేటోళ్ళు అదే స్థాయిలో ఉండరు కదా అని చాలామంది అంటున్నారు. అదే మల్లన్నకు మన r telugu తరపున ఒక క్వశ్చన్. మరి చాలామంది యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళు, జర్నలిస్టులు చాలామంది వేల సంఖ్యలో ఉన్నారు కదా మన తెలుగు రాష్ట్రాల్లో, మరి నువ్వెందుకు కోట్లకు పడగనెత్తావు అనేది మా r telugu తరపున ప్రశ్న. సరే, ఇది ఎక్కడ పోయింది? తర్వాత కాంగ్రెస్లో ఉన్నాడా అంటే కాంగ్రెస్ కూడా అగనిస్టే. revanthreddy పైన విమర్శలు. revanthreddy గురించి ఏం మాట్లాడాడు? వీడియో ప్రూఫ్తో సహా ఉన్నాయి. revanthreddy KCR కన్నా డేంజర్, రెడ్డిల రాజావి నడవాలా? అమ్మో కేసీఆర్ నయం revanthreddy కంటే. revanthreddy ఏమైనా అంత పొడుగుంటుందా? revanthreddy revanthreddy అని భజన చేస్తున్నారు. ఇంకా revanthreddy డేంజర్, కేసీఆర్ కంటే కూడా revanthreddy డేంజర్ అని ఈయన లాస్ట్ ఎలక్షన్స్ ఒక 2 నెలలు ఉన్నాయన్నప్పుడు కూడా చెప్పాడు. ఇంకా ఈయన ఒక సర్వే చేసిండు. ఆ సర్వేలో ఒకసారి కాంగ్రెస్ వస్తుంది అన్నాడు. ఎప్పుడు మేడ్చల్ టికెట్ ఈయన కేటాయిస్తుంది అన్నప్పుడు కాంగ్రెస్ వస్తుందని చెప్పిండు ఈయన స్టూడియోలో. మళ్ళీ ఏం చెప్పిండు, కాంగ్రెస్ టికెట్ ఈయనకు రానప్పుడు మళ్ళీ పోతుంది, మళ్ళీ కేసీఆర్ వస్తుండు, మూడోసారి ముచ్చటగా అని చెప్పిండు. అయితే మనం గత ఈయన ఎంత పబ్లిక్ జర్నలిస్ట్ అంటే, ఈయన ఛానల్ పెట్టిన కొత్తలా నా స్టూడియో నడుపుకోవాలి, ఇక్కడ స్టాఫ్ మెయింటైన్ చేయాలి, దయచేసి మీరు తాగే ఛాయ్ పైసలు కాదు ఒక 10 రూపాయలు నాకు ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి అని కింద స్క్రోలింగ్లో ఆయన ఫోన్పే గూగుల్ పే ఇచ్చిండు. ఈరోజు మాత్రం 100 కోట్లకు పడగనెత్తిండు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నవంబర్ 30కి ఎలక్షన్స్ ఉంటే ఒక 3 నెలల ముందర నుంచి అది జర్నలిస్ట్, అది ఒక q news office కాదు, ఒక కాంగ్రెస్ భవన్, గాంధీ భవన్ అయింది. చిన్న చిత్గా అంటే వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో తెలియని అభ్యర్థులను కూడా తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం చేయాలని చూసిండు. ఎప్పుడు కాంగ్రెస్ కండువా వేసుకోకముందుకే, అంటే కాంగ్రెస్ కండువా వేసుకోకముందుకే ఒక కరుడు కట్టిన కాంగ్రెస్ వాదిలాగా ఈరోజు teenmar mallanna చేసిండు. సరే, వాటెవర్ వచ్చింది. అయితే చాలామంది షర్మిల కూడా అంటుంది కదా కాంగ్రెస్ నా వల్లనే వచ్చిందని, అందులో ఈయన ఒకడు కే బాల్ కూడా అంటాడు అవసరం అది, ప్రతి ఒక్కరు నా వల్లని కాంగ్రెస్, నా వల్లని కాంగ్రెస్ వచ్చింది అంటారు. కానీ అక్కడ వచ్చింది కాంగ్రెస్ బలం కాదు, కేసీఆర్ బలహీనత. కేసీఆర్ అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేల వల్ల, ఆ బలహీనత వల్ల కాంగ్రెస్ వచ్చింది అంతే తప్ప కాంగ్రెస్కు బలం లేదు. కాంగ్రెస్కు బలం లేదు అనేది దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. తీన్మార్ మల్లన్నకు చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు అనుకున్న విధంగానే ఈరోజు కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు మీరు ప్రజల పక్షాన ఇప్పుడైనా కొట్లాడండి. ఇన్ని రోజులు గడీల పాలన, దొరల పాలన, కేసీఆర్ పాలన ఉంది, ఒకే కుటుంబం పాలన ఉంది అని మీరు పోరాడినారు. సరే, మీ వల్లనే వచ్చింది అనుకుందాం. ఆడ revanthreddy, కోమటిరెడ్డి పెద్ద పెద్ద హేమాయములు లేరు, కేవలం మల్లన్న వల్లనే కాంగ్రెస్ వచ్చింది అనుకుందాం. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరై వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీల గురించి మాట్లాడి ఇవి ప్రతి లబ్ధిదారుడి దగ్గరికి, అంటే క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి లబ్ధిదారుడి దగ్గరికి చేరే విధంగా మీలాంటి జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు కృషి చేయాలి. అవి పక్కకు పెట్టి రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు అడిగితే నువ్వు లైవ్లో చెప్పు చూపిస్తావా?
ఇదే కేసీఆర్ ఒక చిన్న హామీ నెరవేర్చకుంటే కేసీఆర్ నీకు సిగ్గుందా? తాగి పన్యావా? ఇంకా సోయలు లేదా? ఉన్నావా పోయినావా? కేసీఆర్ అదృష్టం అని నువ్వు చాలా తమ్మునిల్స్తో సహా పెడతావు. రైతు బంధు అడిగితే కోమటిరెడ్డి చెప్పు చూపించినంటే ఆ పార్టీకి ఉన్న విలువ అలాంటివి ఓకే, కానీ నువ్వు ఒక జర్నలిస్ట్ అయి ఉండి ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళకే వస్తుందా రైతు బంధు, కాంగ్రెస్ వస్తలేదా? ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు రైతులు లేరా? వాళ్ళు కూడా బాధపడుతున్నారు, అరే కాంగ్రెస్ ఓటు వేసినందుకని. మీరేమనుకుంటున్నారు? ఇంకా 100 రోజుల టైం కావాలి, 100 రోజుల టైం కావాలంటే ఏమైంది? ఇప్పటికే 60 రోజులు టైం అయిపోయింది, 2 నెలలు పూర్తి అయిపోయింది, ఇంతవరకు రైతు బంధు వాళ్ళే. కేసీఆర్ 12,000 ఇస్తా అంటే ఆల్రెడీ 10,000 ఇస్తున్నాడు, మీరు 15,000 ఇస్తా అని చెప్పారు. అరే కేసీఆర్ ఇచ్చిన పైసలన్నా ఇవ్వండి స్వామి, రైతులు చాలా బాధపడుతున్నారు. కేసీఆర్ వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, మేము వస్తే అట్లా ఉండదు, 10 ఎకరాలకు 5 ఎకరాలకు కుదిస్తా అన్నారు కదా, అవి అది తర్వాత ముచ్చట. ఎందుకంటే కుదించరు. చాలామంది ఎవరైతే వందల ఎకరాలకు పడగనెత్తిరో వాళ్ళంతా మీ రెడ్డిసే ఉంటారు. revanthreddy గారు, మాలాంటి బీసీ బిడ్డలు ఎవరు కూడా వందల ఎకరాలు ఉన్న వాళ్ళు లేరు. మీరు ఎట్లా అది కుదించరు, అందరికి తెలిసిన విషయమే, దాన్ని జాప్యం చేసుకుంటా పోతారు. 100% మా బీసీలు గుడ్డిగా నమ్మి నీకు ఓటేసారు, కానీ అది ఎట్లా కుదించరు. కనీసం కేసీఆర్ ఇచ్చిన ఈ 10,000 ఇప్పించే ప్లాన్ చేయండి. మహాలక్ష్మి స్కీమ్ కింద 2,500 మహిళలకు ఇచ్చే ప్లాన్ చేయండి. డిసెంబర్ 9 తర్వాత కరెంటు కట్టొద్దని చెప్పిండు, కరెంటు బిల్లు కట్టొద్దని చెప్పిండు, డైరెక్ట్ సోనియా వచ్చి కడతా చెప్పింది. దాని గురించి ఒక ప్లాన్ చేయండి సార్. జర్నలిస్ట్ అయ్యి మీరు అసలుకి నిజంగా ఒక జర్నలిజానికి సిగ్గు తెచ్చేటట్టు ఉండరు మీరు. ఇంకా చాలామంది కాంగ్రెస్ను విపరీతంగా అభిమానించేటోళ్ళు, అరే ఆగట్లేదా, 100 రోజులు ఆగరాదు, కేసీఆర్ గురించి 9 సంవత్సరాలు ఆగిర్రు, 60 రోజులు కూడా కాలే, 100 రోజులు కాలే, ఎందుకు అట్లా ఆగమాగమవుతున్నావు అని మాలాంటి వాళ్ళని ప్రశ్నించవచ్చు. కేసీఆర్ అట్లా ఏం చేయలేదు కాబట్టి ఆయన దించేసిర్రు. మీరు కూడా అదే తప్పు చేస్తామంటే ఇంకేముంది? అలాంటప్పుడు మీరెందుకు వచ్చినట్టు? ఎలక్షన్స్ టైంలో revanthreddy ఏం చెప్పిండు? కేసీఆర్ అప్లపాలు చేసిన, అప్లపాలు చేసిన, అప్లపాలు చేసిన అని మీరే ప్రతి కాన్స్టిట్యున్సీలో మీరు ఎక్కడైతే ప్రచారానికి పోయారో అక్కడ ప్రతి దగ్గరే చెప్పారు. అలాంటి మీరు మరి అమలుగానే 6 గ్యారెంటీలు ఎట్లా ఇస్తారు? నిజంగా ఒకవేళ రాష్ట్ర బడ్జెట్ అప్పులు లేకున్నా జీరోలో ఉన్నా కూడా మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు, ఓన్లీ 6 గ్యారెంటీలకు దాదాపుగా 2 లక్షల కోట్లు ప్రతి ఏడాది అవుతున్నాయని సర్వేలు చెప్తున్నాయి. మరి ఇంత నెత్తి మీద భారం మోపే హామీలు ఎవరు ఇవ్వమన్నారు? ఇలాంటి ప్రామిసెస్ ఎవరు చేయన్నారు? మీరు ముందే తెలుసు అప్పులు చేసినని, మరి ఎట్లా హామీలు ఇచ్చారు అంటే నెత్తి ఒకటిది కత్తి ఒకటిది, వస్తామా పీక్తామా, వచ్చినప్పుడు కదా చూస్తుందా అని అడ్డగోలు హామీలు ఇచ్చారు, ప్రజల్ని తప్పుదోవ పట్టించారు. ఇది అడుగురా teenmaar mallanna అంటే ఇది అడగకుండా రైతు బంధు అడిగిన రైతులకు చెప్పు చూస్తున్నా అంటే నువ్వు ఎంత వేస్ట్ కానీ teenmaar mallanna. నిన్న ఈ ప్రజలు అందలం ఎక్కించింది, నిన్న 10-10 రూపాయలు ఛాయ కొట్టి నిన్ను ఈ రేంజ్లో హైలైట్ చేసింది. శాటిలైట్ ఛానల్ ఓనర్స్ కూడా లేదు కదా నీకున్న రెస్పెక్టు. ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి మాదిరి నువ్వు మా అందరికీ రిప్రజెంట్గా ఉన్న నువ్వు ఈరోజు చెప్పు చూపిస్తున్నావు అంటే నువ్వు సిగ్గుపడాలి. దయచేసి teenmaar mallanna మా r telugu తరఫున విన్నపం ఏంటంటే ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకొని నీ రాజకీయ కాంక్ష తగ్గించుకొని ప్రజల తరఫున కొట్లాడాలి, మళ్ళా మాకు పాత మల్లన్న రావాలని కోరుకుంటున్నాము. teenmar mallanna గురించి మీరైతే విన్నది మొత్తం వాస్తవం కావాలంటే ఒక్కసారి ఆయన ఛానల్లోనే ఆయన వీడియోస్ 2022 నుంచి 2024 వరకు చూడండి. ఈయన చెప్పిన స్లోగన్స్ ఒక్కటి కూడా తప్పు కాదు. ఆ ప్రూఫ్స్ చెప్పిన తర్వాతనే teenmaar mallanna గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
teenmaar mallanna ఏదైతే ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్నాడో దీని గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసానికి మా ఆర్ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ తప్పకుండా చేయండి. Thanks for watching.